వరదలలో తిరిగితే ప్రజలు అడిగే సహాయానికి సమాధానం చెప్పలేక తప్పించుకుని pawan kalyan తిరుగుతున్నాడని విశాఖ దక్షిణ మాజీ mla vasupalli ganesh kumar ఎద్దేవా చేశారు. ఈ రోజు ఆయన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వాసుపల్లి మాట్లాడుతూ, నేటికి వైఎస్ఆర్సీపీలో చేరి 4 సంవత్సరములు పూర్తయిన సందర్భంగా ఆత్మీయ కలయిక పార్టీ నాయకులతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వాసుపల్లి చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్పై ఘాటుగా మాట్లాడారు. 100 రోజులకే వెగటు పుట్టే పరిపాలన చంద్రబాబు చేస్తుంటే ఏమి చేయలేని పరిస్థితిలో pawan kalyan ఉన్నారని వ్యాఖ్యానించారు.
హుషారిస్తా ఉన్నారు, ఎక్కిస్తా ఉన్నారు నిజంగా. So 1000 thanks to the south people.
Sir, అంత హుషారిచ్చిన వాళ్ళు ఎందుకు వైసీపీని ఓడగొట్టాల్సి వచ్చింది?
ఈరోజు మీరు అడుగుతున్నారు ఓడగొట్టారు అని. ఓడగొట్టారు నిజమే, ప్రజలు ఓడించలేదు. చాలా డౌట్స్ ఉన్నాయి. Elon Musk, okay, the great software companies ex, okay, CEO ఏమన్నారండి? ఏమన్నారు? So is having doubts on the EVMs.
Okay. ఇప్పుడు
Why EVMs? I'm saying Election Commission is giving a number for every EVM. Okay? And there is a software tracking system for every EVM. Using with the database, they're tracking where the EVM is placed. Okay?
Okay.
You understand this one?
అవును సార్.
ఈరోజు ఈవీఎం ఎక్కడుందో ఎలక్షన్ కమిషన్ తెలిసిందంటే, with tracking system, software tracking system ఉందంటే, అదే సాఫ్ట్వేర్ ఇల్లీగల్ సాఫ్ట్వేర్ తోటి మెలైన్ చేయలేరండి. ఆ ఈవీఎంస్ని ట్యాంపర్ చేయలేరు. ఈరోజు మన సుప్రీంకోర్టు ఏమో 10 ఈవీ ప్యాడ్లు లెక్కించమంటే ఎందుకంటే ఇరువురు జడిసిపోతున్నారు. ఆ ఈవీ ప్యాడ్లు లెక్కించలేదు. మళ్ళీ ఏమంటారంటే మాక్ పోలింగ్ పెడతారంట. మాక్ పోలింగ్ ఎవరికి కావాలండి? అదే బాలినేని ఈరోజేమో పవన్ కళ్యాణ్తో కల్పిస్తున్నారు భయపెట్టి.
భయపెట్టారంటారా?
pawan kalyan అంటే ఎవరండి? బీజేపీ. సో ఏం జరుగుతుందండి?
బాలినేని గారు బంధువే కదా సార్ వైసీపీ జగన్ గారికి.
బంధువైనా సరే భయపెట్టారండి. ఇవన్నీ వచ్చేస్తాయి కదా. ఈరోజు ఇవన్నీ రిపోర్ట్స్ వచ్చాయంటే భారతదేశం డెమోక్రసీ మీదే మచ్చపడిపోద్ది అన్నమాట. Okay, very dangerous, very very dangerous in the world market. అంత డౌన్ఫాల్ అయిపోద్ది అన్నమాట. సో
అంటే ఓ పక్క వైసీపీ ఖాళీ అయిపోతుంది. మీరు 2025లో మళ్ళీ మేమే వస్తాం జగన్ సీఎం అని ఏ ధీమాతో చెప్తున్నారు? ఇప్పటికే చాలా మంది నేతలు వెళ్ళిపోతున్నారు.
కార్యకర్త వెళ్ళారు ఎవరైనా?
ఆల్రెడీ నెల్లూరు మొత్తం ఖాళీ అయిపోయింది. 50 మంది కార్పొరేటర్లు జంప్ అయిపోయారు కదా.
కార్యకర్త ఎవరైనా వెళ్ళారా? ఎవడు వెళ్తున్నాడు?
ఎమ్మెల్సీలు.
ఎమ్మెల్సీలు డబ్బుకి, లేదంటే భయపడినాడు వెళ్తా ఉన్నాడు. కార్యకర్త ఎవరు వెళ్ళట్లేదు కదా. నాయకుడికి ఎవరితో పుడతారు? కార్యకర్తతో పుడతారు. సో దానికేం లేదు. మళ్ళీ తిరిగి రావాల్సిందే, గ్రాఫ్ డౌన్ అయిపోయింది. సో కాల్ మోపిదేవి వెళ్ళారు, definitely will be coming into the party. So many people will be. సమయం అంతేనే, సమయం వస్తుంది. 2025 నేను చెప్తున్నాను, elections, జమిలీ elections, one nation one election. ఈ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి అవడం ఖాయం.
అయితే
ఇది మీరు జ్యోతిష్ కొనుక్కోవచ్చు,
జై జగన్, జై జగన్, జై జై జగన్.
జ్యోతిష్ కొనుక్కోవచ్చు. ఎందుకంటే the graph has gone so bad of the Chandrababu Naidu. Pawan Kalyan innocent, he doesn't know. అందుకే అతను ఊరిక ప్రేజ్ చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఇంకొక 5 years అయిందంటే pawan kalyan కూడా అన్నీ నేర్చేసుకుంటారు. అప్పుడేమో
నెక్స్ట్ సీఎం ఆయనే అవుతారా?
ఎవరు Pawan Kalyan అయ్యేది లేదు కదా, ఎందుకంటే అతనికి ఆ ఇండివిజువాలిటీ లీడర్షిప్ లేదు.
Pawan Kalyan. Okay.
Okay, copy is the leadership.
Copy.
Jaganmohan Reddy అలా కాదు, is fitted for the highest command because is having the temperament and the requisite nerve to deal with all situations. వీళ్ళు అలా కాదు, వీళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లో పనిచేస్తారు. మానవత్వం ఉండదు, మనసుతో చూడాలి ఏదైనా సరే. ఈరోజు మనసుతో చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? మొన్న వరదలు జరిగితే pawan kalyan ఏమంటారు, నేను వరదల్లోకి వెళ్తే జనాలు వచ్చేస్తారు. ఎవరు వచ్చేస్తారండి? ఎవరు బాధల్లో వాళ్ళు ఉన్నారండి. నువ్వు ఏదైనా ఇస్తావేమో చూస్తారు, నువ్వు వచ్చావంటే ఆనందపడిపోయి మీకు చెప్తారు, చంద్రబాబు నాయుడుకి ఇచ్చేయమని చెప్పండి, అది చేయమని చెప్పేసి. నువ్వు జడిసిపోయావు, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎక్కడైతే నీకేమో వైరింగ్ వచ్చేస్తుందని చెప్పేసి.
ఓకే.
సో ఇవన్నీ కూడా there are, అంటే ఎందుకంటే pawan kalyan వెళ్ళలేపడం అనేది it's wrong.
ఈ బోట్ల ఇష్యూ ఏంటి సార్? మీరే పంపారు, వైసీపీ రంగులు కూడా ఉన్నాయి అంటున్నారు, దానిపైన ఏమంటారు?
ఏమండి వైసీపీ రంగులు ఈరోజు ఫిషింగ్ హార్బర్ అంతా కూడానేమో నాతో ఉండేవారండి. ఓకే, అయిపోయిన తర్వాత గవర్నమెంట్ మారితే మళ్ళీ రంగులు మార్చేస్తారండి. ఇంకా రంగులు మార్చే టైం రాలేదు. కాకపోతే వీళ్ళు వెళ్ళి మాత్రం కండువాలు వేసేసుకున్నారు. ఎవరు? ఈ ఫిషింగ్ బోట్లే. అయినా సరే బోట్లన్నీ వేసి ఇక్కడ హుడూడు వస్తేనండి ఒక బోటు ఒక బోటు టగ్గులు గిగ్గులు అన్నీ వచ్చేసి వెహికల్స్ కొట్టేస్తే సుమారు 100 బోట్లు మునిగిపోయండి. మరి ఎంత ఫ్లడ్స్ వస్తేనేమో బోట్లు రెండు ఊడిపోవడం పెద్ద, ఇంత తాడులు కట్టిన ఊడిపోవడం, ఈయనప్ప చైన్ కట్టినా సరే ఊడిపోతాయి.
What is the force?
floating.
What is the force of the water? కింద ఆ గ్రావిటీ ఏంటి? ఓకే, దాన్ని ఊరికే దాన్ని ఇంకా అంత చేయడం ఏంటి నాకు అర్థం కాదు. ఒకటి ఒకటి ఇలాంటివి ఏదో మెరైన్ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి మీదకి ఏదో లేని బురద చల్లడానికి. ఇప్పుడు తిరుపతి లడ్డు, తిరుపతి లడ్డు, ఇంక ఇది మరీ దరిద్రం.
అది నిజమా కాదా సార్?
ఆ స్వామి ఏది
తిరుపతి లడ్డు ఆ కొవ్వు, జంతువుల కొవ్వు అనేది.
జీ మనిషి అన్నవాడు తిరుమల తిరుపతి సంబంధం పెట్టుకోరండి, అది అర్థం కాక చచ్చిపోతారు. ఎందుకంటే నేను చాలా చూశాను, చాలా చూశాను ఇలాంటివి. ఎందుకంటే ఆ చావుల్ని కూడా చూశాను. ఆ దేవుడికి అన్యాయం చేస్తున్నారు, దేవుడితో ఆటలు పెట్టుకున్నారు. వైవి సుబ్బారెడ్డి గారికి ఒక డివైన్ పవర్ ఉందండి, సర్వీస్ మైండెడ్ అన్నమాట. దేవుడు అంటే అపార భయం అతనికి ఈరోజు. అందుకనే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదిక ఇచ్చింది మళ్ళీని. ఈ ఇండియా టుడే ఇష్టాసారంగా మాట్లాడేస్తే ఆవులు ఏవైనా సరే తినే గడ్డిలోని ఎక్కువగా ఆయిలీ ఫుడ్ ఉంటే, ఈరోజు డైరీ ఫార్మ్స్ ఎలా చెక్ చేస్తున్నారంటే what grass you are giving to the cows.